హాయ్ అండి, ఈరోజు మీకు బియ్యం పిండితో చాలా రుచిగా అలాగే హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసి చూపిస్తానండి. మీకు రోజు తినే ఇడ్లీ దోశ బోర్ కొడితే ఇలా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసి ట్రై చేయండి. ఫస్ట్ ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగును కూడా వేసి అన్నీ బాగా కలిసేలాగా కలపండి. ఇప్పుడు కొద్దిగా నీళ్లను వేసుకుంటూ ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. నీళ్ళన్నీ ఒకేసారి వేయొద్దండి, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. బాగా కలిపాక చూస్తే చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి పిండి ఒక పదహైదు నుండి ఇరవై నిమిషాల వరకు నాననివ్వండి. ఇలా చేస్తే రవ్వ బాగా నానుతుందండి. ఒక పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, రవ్వ బాగా నానింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మీడియం సైజులో ఉన్న టమాటాను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా క్యారెట్ తురుము, చిన్న సైజులో ఉన్న క్యారెట్ని తురిమి వేసుకోండి. అలాగే బంగాళాదుంపను కూడా మెత్తగా ఉడికించి ఇలా చేత్తో నలిపి వేసుకోండి. అలాగే పావు స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పును వేసి ఇవన్నీ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా నీళ్లను వేసి కలుపుకోండి. ఇలా అన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు పావు స్పూన్ వంట సోడా, ఫుల్ స్పూన్ జీలకర్రను వేసి పిండిలో కలిసేలాగా కలుపుకోండి. వంట సోడా ముందే వేయొద్దండి, అన్నీ వేసి కలుపుకున్నాక లాస్ట్లో వేసి కలుపుకోవాలి. బాగా కలిసాక చూస్తే చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన దోశల పెనం పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగనివ్వండి. ఆయిల్ కాగాక మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా పెనం పైన వేసుకొని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను మీడియం సైజులో ప్రిపేర్ చేస్తున్నానండి, మీరు కావాలంటే ఇంకా చిన్నవిగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా పిండిని దోశల పెనంపై వేశాక మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఒకవైపు బాగా కాలనివ్వండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఇటువైపు కూడా బాగా కాలనివ్వండి.
ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన పిండితో కూడా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకొని తీసుకోవడమే. ఈ బ్రేక్ఫాస్ట్ పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, ఎర్రకారంతో కానీ దేంతో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే హెల్దీ కూడాను. నచ్చితే ఈ విధంగా మీరు కూడా బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకొని మీకు నచ్చిన చట్నీతో ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతుందండి. Thanks for watching.